పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు మా ప్రభువు మీ ప్రియకుమారుడైన క్రీస్తు వారి ద్వారా స్తుతులు స్తోత్రములు అర్పించుకుంటూ మరొకసారి మీ మాటలు వినే అవకాశం కలిగించినందుకే స్తోత్రాలు. మీరెవరో తెలియని ప్రపంచానికి, ఈ లోకానికి మిమ్మల్ని ప్రత్యక్షపరిచిన, మిమ్మల్ని పరిచయం చేసిన, మిమ్మల్ని చూపించిన మా ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి మేము నేర్చుకోబోతుండగా సహాయం చేయమని కోరుకుంటూ, తండ్రి, మా ఉనికికి కారకుడైనటువంటి, మా రక్షణకు ఆధారమైనటువంటి నాయన మా ప్రభుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, పరమ తండ్రి, మాకు కావలసిన మాటలు దయచేయమని, వినవారందరికీ మేలుకరమైన మీ మాటలు దయచేయమని, మమ్మల్ని బలపరిచి మిమ్మల్ని ఘనపరిచేటువంటి మాటలు మాకు అనుగ్రహించమని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. లోకమెరగని యేసుక్రీస్తు నిజస్వరూపం మనము వాక్యాన్ని బట్టి మనం తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. యేసుక్రీస్తు గురించి తెలుసుకోకుండా ఈ లోకం మాట్లాడుతుందని, ఈ లోకం యేసుక్రీస్తును ఎరగకపోవడానికి గల కారణం సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ఈ లోకం ఎరగదు గనక, ఆయన పంపినటువంటి ఆయన కుమారుణ్ణి కూడా ఎరగదు అని, ఆయన మూలంగా కలిగిన ఈ లోకం ఆయన ఎరగనటువంటి స్థితిలో ఉన్నది అని మనం నేర్చుకుంటూ, ఆ కనిపించని దేవుని స్వరూపి యేసుక్రీస్తుని, మరి సర్వసృష్టికి ఆది సంభూతుడు అని, సృష్టిలో మొదటివాడని, సృష్టిలో మొదటిగా చేయబడినటువంటి వాడు దేవుడు కన్నవాడని, దేవుని ప్రియకుమారుడని తెలుసుకున్నాం. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు అని. ఈ విశ్వంలో ఏమీ లేనప్పుడు ముందు ఆయనే ఉన్నాడు, అన్నిటికంటే ముందు, అన్నిటికీ ఆధారభూతుడు ఆయనే అని మనం తెలుసుకున్నాం.
ఇక నాలుగవదిగా దేవుని మర్మమైన క్రీస్తుని గురించి తెలుసుకుందాం. దేవుని మర్మం, దైవ రహస్యం. యుగములలో తరములలో మరుగై ఉన్నటువంటి దైవత్వాన్ని ప్రపంచానికి చూపించినటువంటి వాడు యేసుక్రీస్తు, దైవ మర్మం. ఆ మరికొన్ని విషయాలు ఈ దేవుని మర్మమైన క్రీస్తు గురించి తెలుసుకుని తర్వాత దేవుని శక్తి అయినటువంటి క్రీస్తు గురించి తెలుసుకుందాం. ఈ దే దైవ మర్మాన్ని అంటే ఎన్నో యుగాలలో తరాలలో దేవుడి గురించి సమాజానికి అర్థం కాలేదు. అర్థం కానటువంటి విషయాన్ని యేసుక్రీస్తు వచ్చి అందరికీ తెలియచేశాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిది పదకొండు వచనాలు చూడండి. సుదీర్ఘమైనటువంటి వచనాలు మనకు కనిపిస్తాయి. దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున, యేసుక్రీస్తునందు దేవుడు మానవాళితో ఒక నిత్య సంకల్పం చేశాడట. ఆ సంకల్పము చొప్పున నేను ఆ సువార్తకు పరిచారకుడినైతిని అంటే పౌలు చెబుతున్నాడు. ఏడో వచనంలో చెప్పు, దేవుడు సంకల్పము చొప్పున పరలోకములో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలని ఉద్దేశించి, ఆరో వచనం చదువుదాం. ఈ మర్మం ఏదనగా, ఇది మర్మం గురించే చెబుతున్నాడు. నాలుగో వచనం చూడండి, ఎబెస్సి మూడు నాలుగు నుంచి చదివేద్దాం, లేకపోతే మూడు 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 చదువుదాం. అలా అలాగ వెళ్ళిపోతుంది అది మర్మం. క్రీస్తు మర్మము అన్నాడు. ఏంటి? క్రీస్తు మర్మము దేవదర్శనము వల్ల నాకు తెలియపరచబడిన దాని సంగతిని మునుపు సంక్షేపముగా రాసి తిని, మీరు దానిని చదివిన యెడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. ఈ మర్మం ఇప్పుడు ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలను బయలుపరచబడి ఉన్నట్లుగా పూర్వకాలమందు మనుషులకు తెలియపరచబడలేదు. ఈ మర్మము ఇప్పుడు తెలియజేసినట్లుగా పూర్వకాలమందున్నటువంటి మనుషులకు తెలియపరచబడలేదు. ఈ మర్మం ఏదనగా, ఏంటి ఆ మర్మం అంటే, అన్యజనులు సువార్త వలన క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులను ఒక శరీరమందలి సాటి అవయవములను వాగ్దానములలో పాలువారనై ఉన్నారు అనునది. అంటే ఇది మర్మమని, ఇది పూర్వకాలమందున్నటువంటి మనుషులకు అంటే అందరికీ తెలియలేదు, అంటే అన్యజనులకు తెలియలేదు, యూదులకు మాత్రమే కొంతవరకు తెలియపరచబడింది. యూదులకు మాత్రమే దేవుడు బయలుపరచబడ్డాడు. తన్ను సృష్టికర్తగా, ఉన్నవాడిగా, రక్షకుడుగా, దేవుడుగా పరిచయం చేసుకున్నాడు యూదులకి. యూదులు మాత్రమే తన పిల్లలుగా ఏర్పాటు చేసుకుని యూదుల ద్వారా, ఇశ్రాయేలీల ద్వారా ఈ ప్రపంచానికి తన ఉనికిని, తన సంకల్పాన్ని చాటాలనుకున్నాడు. కాకపోతే వారు ఆయన సంకల్పంలో నిలిచి ఉండలేదు, ఆయన నిబంధనలో నిలిచి ఉండలేదు. వాళ్ళు ఆయన్ని శోధించారు, ఆయన్ని బాధ పెట్టారు, ఆయన్ని గాయపరిచారు, ఎన్నో విధాలుగా ఆయన సంకల్పాన్ని దెబ్బతీశారు యూదులు. కనుక ఇప్పుడు పూర్వకాలమందున్నటువంటి మనుషులకు తెలియని ఆ మర్మము ఆత్మ మూలముగా దేవుని పరిశుద్ధులకు, అపోస్తులులకును, ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్లుగా అన్నాడు. పూర్వకాలమందున్నటువంటి ఈ మనుషులకి బయలుపరచబడలేదు. ఏంటంటే అన్యజనులు, ఆ మర్మం ఏంటంటే ఆరో వచనం, అన్యజనులు సువార్త వలన ఇప్పుడు ఏమవుతున్నారు? క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమానమైపోతున్నారు. అప్పుడు యూదులు అన్యులు రెండు రకాలైనటువంటి ప్రజలు, మనుషులు భూమి మొత్తంగా ఉన్నారు. యూదులు కానట్టి వారంతా అన్యులే, గమనించాలి. ఇప్పుడు ఎవరున్నారు? క్రైస్తవులు అన్యులు ఉన్నారు. ఏంటి? క్రైస్తవులు అన్యులే ఉన్నారు భూమి మీద. బాగా గమనించాలి మీరు. అప్పుడు క్రీస్తుకు పూర్వము యూదులు అన్యులు ఉన్నారు. యూదులు అప్పుడు దేవుని ప్రజలుగా ఉన్నారు. అన్యులకి దేవుడు లేడు, వాగ్దానాలు లేవు, నిబంధనలు లేవు, కట్టడులు లేవు. ఎవరిష్టానుసారంగా వాళ్ళు ఉన్నారు. ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి విశ్వాసాలు వారివి, ఎవరి కట్టడలు వాళ్ళవి, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి దారిలో వాళ్ళు వెళ్ళిపోతున్నారు అన్యులు. యూదులకు మాత్రం నిబంధనలు ఉన్నాయి, కట్టడలు ఉన్నాయి, అన్నీ కూడా ఉన్నాయి. అక్కడే చెబుతున్నాడు, రెండో అధ్యాయం పదకొండులో చెబుతున్నాడు చూడండి. కాబట్టి మునుపు శరీర విషయంలో అన్యజనులై ఉండి శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గలవారు అనబడిన వారి చేత సున్నతి లేని లేనివారు అనబడిన మీరు. సున్నతి గలవారుని వారు ఏమనేవారంటే యూదులు. వాళ్ళు సున్నతి లేని వారిని చాలా తక్కువగా చూసేవారు, అంటే యూదులు కాని వారిని, అన్యుల్ని. అయితే పన్నెండో వచనం అంటున్నాడు, ఆ కాలం మందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక.
ఆ కాలంలో క్రీస్తుకు పూర్వము ఇశ్రాయేలుతో వాళ్ళకి సహపౌరసత్వము లేదు, పరదేశులను వాగ్దానాలు లేవు, నిబంధనలు లేవు, పరజనులు నిరీక్షణ లేనివారు. అంటే దే తర్వాత ఏమవుతాం చనిపోతే అనేటువంటి నిరీక్షణ లేదు. అబ్రహాంకి, ఇస్సాకు, యాకోబులకు ఉంది నిరీక్షణ. వాళ్ళు వాగ్దాన దేశం కొరకు, వాగ్దత్త దేశం కొరకు వాళ్ళు ఏం చేశారు? ఎదురు చూశారు. వాళ్ళు వాళ్ళకి విశ్వాసంతో వాళ్ళు ఎదురు చూశారు దేవుని రాజ్యం కోసం. మరి అయితే ఇక్కడ మరి అన్యజనులకి నిరీక్షణ లేనివారు, ఇంకా అంటున్నాడు లోకమందు దేవుడు లేనివారు, క్రీస్తుకు దూరస్తులు. క్రీస్తుకు దూరస్తులు ఏంటని మీరు జ్ఞాపకం చేసుకున్రి. అంటే దీని అర్థం ఏంటి? అప్పుడు క్రీస్తు లేడుగా, మరి మరి క్రీస్తుకు దూరస్తులు ఎలాగయ్యారు? క్రీస్తే లేనప్పుడు క్రీస్తుకు దూరస్తులు ఎలాగయ్యారో అర్థం చేసుకోవాలి మీరు. అంటే దైవ మర్మం తెలియని వాళ్ళందరూ క్రీస్తుకు దూరంగా ఉన్నవాళ్లే. దేవుడెవరో తెలియని వాళ్ళందరూ క్రీస్తు మర్మం క్రీస్తుకి దూరంగా ఉన్న వాళ్ళే, క్రీస్తు మర్మం ఎరగని వాళ్ళే. ఎందుకంటే క్రీస్తు తెలియకపోతే దేవుడు తెలియదు ఏ కాలంలోనైనా సరే. అందుకే క్రీస్తు ఎక్కడ ఉన్నాడు, క్రీస్తు ఎలా ఉన్నాడు అంటే ఇదిగో కనిపించే ప్రకృతి విశ్వమంతా క్రీస్తుని గురించే చెప్తుంది. ఆయన అదృశ్య దేవుని స్వరూపం, అంటే కనిపించని దేవుని స్వరూపం. కనిపించని దేవునిని కనిపించేలా చూ చూపించాడు మనకి. ఎలా చూపించాడు? ఏదో బొమ్మ చూపించాడేటి? దేవుని గుణలక్షణాలను తన జీవితంలో చూపించాడు. ఆ దేవుని గుణలక్షణాలని ఈ ప్రకృతి పంచభూతాలు కలిగి ఉన్నాయి. గమనించాలి. ఇంకంతకంటే ఇంకేమీ లేదు ఈ విశ్వంలో. ఈ పంచభూతాలు, దేవదూతలు, అవి దైవిక గుణాలను కలిగి ఉండి పరిచర్య చేస్తున్నాయి, పని చేస్తున్నాయి. కనుక ఇది వెళ్తే ఇది చాలా లోతుగా ఉంటుంది. అయితే ఇక్కడ ఉంది కదా, అప్పుడు మనల్ని ఏం చేశాడంటే వాళ్ళే మనల్ని ఏకం చేశాడు. పదమూడో వచనం చదువుదాం, రెండు పదమూడు, ఎఫెసీ రెండు పదమూడు. అయినను మనం మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులైపోయారు, ఒకటైపోయారు అంటున్నాడు. ఆయన మన సమాధానమైండి మీకు, అంటే అన్యజనులైన మీకు, ఇశ్రాయేలీయులైన మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేడి చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకం చేసేసాడు. యూదుల్ని అన్యజనుల్ని కూడా ఏం చేశాడు? ఏకం చేశాడు, ఒకటి చేసేసాడు. అందుకే సమాన వారసులు అయిపోయారు. యూదులతో పాటు అన్యజనులు సమాన వారసులు. ఇది యేసు వచ్చే వరకు కూడా ఈ మర్మము తెలియలేదు అందరికీ దేవుడు ఒక్కడని. ఇప్పుడు అనుకుంటున్నట్టుగానే హైందవులకు ఒక దేవుడు, లేకపోతే ముస్లింలకు ఒక దేవుడు, క్రైస్తవులకు ఒక దేవుడు, జైనులకు ఒక దేవుడు, సిక్కులకు ఒక దేవుడు. ఇక ప్రపంచంలో చాలా మతాలు ఉన్నాయి. మనం ఎరిగినవి కాకుండా మనం ఎరగని చాలా మతాలు ఉన్నాయి, వేల కొలది మతాలు ఉన్నాయి. ఆ వేల మతాలలో ఉన్న విశ్వాసాలు, వారికి ఉన్నటువంటి నమ్మకాలు అన్నిటికీ ఏంటంటే ఎవరికి వాళ్ళే ఈయన దేవుడు, ఈయన దేవుడు, ఈయన దేవుడు, ఈయన దేవుడు, మా దేవుడు, మా దేవుడు అనుకుంటున్నారు. ఇలా అనుకుంటున్న వారు అసలు దేవుడిని, అసలు సిసలైన సృష్టికర్తను ఎరగని వారై ఉన్నారు. ఇప్పుడు అన్యులు లేదు, యూదులు లేరు. టోటల్గా అందరినీ ఏం చేశాడు? ఏకం చేసేసాడు. చూడండి పద్నాలుగో వచనం పదిహేనో వచనం చూద్దాం. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని, అన్యజనులను యూదులను తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి అన్నాడు. చూసారా? అంటే ఇప్పుడు క్రైస్తవులు ఎవరు? నూతన సృష్టి. పాతవి గతించాయి, ధర్మశాస్త్రము గతించింది, ధర్మశాస్త్ర ఆచారాలు గతించాయి, ధర్మశాస్త్ర అర్పణలు గతించాయి. గతించాయా? ఉన్నాయి, ఇంకానే గతించాయి. అలా గతించిన వాటిలో ఎన్నో ఉన్నాయి. దశంభాగం మాత్రం వదలలేదు. దశంభాగం ఎక్కడిది? ధర్మశాస్త్రం. కానీ అన్నీ వదిలేశారు, కానీ ధర్మశాస్త్రంలో ప్రకా దశంభాగం మాత్రం పోలేదంట. ఎందుకు పోలేదో? అసలు మా దైవ రహస్యం తెలిసిన తర్వాత దశంభాగంతో పని ఏముంది ఇంకా? దైవ రహస్యం తెలియనప్పుడు వారి వారి ప్రేమని, వారి యొక్క భక్తిని, వారి భయమును పరీక్షించడానికి దశంభాగం పెట్టాడు దేవుడు. ఇప్పుడు మనము మనసాక్షిని బట్టి దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండాలి. మనం దేవునికి ఇచ్చిన మనసాక్షిని బట్టి దేవుని ఎదుట యథార్థంగా ఇవ్వాలి. ఎంత ఇవ్వాలి? కొలత ఏమీ లేదు. కొలత ఉందా? నీ ప్రేమ ఎంత చూపెడతావో దేవుని ఎడల చూపించంతే. నీకు ఎంత ప్రేమ ఉందో నీ యొక్క భక్తి ద్వారా, నీ జీవితం ద్వారా, నీ యొక్క అర్పణల ద్వారా, అన్నిటి ద్వారా. అసలు నీ దేహమే దేవునిది, నీవు నీ సొత్తే కాదు, నీ దేహమే నీది కాదు. నిన్ను నన్ను దేవుడు కొన్నాడు. మనం ఎవరి సొత్తు? మనం మన సొత్తు కాదు, దేవుని సొత్తు అని అర్థమైపోయింది. కనుక మనం ఇప్పుడు ఏమివ్వాలంటే మనం దేవుని వారమేక. మన జీవము క్రీస్తు యందు భద్రం చేయబడింది, దేవుని క్రీస్తు ద్వారా, క్రీస్తునందు దేవుని యందు భ భద్రం చేయబడింది. కనుక మన దేహాలు, మనకున్నదంతా సమస్తం కూడా దేవునిదే అనేటువంటి గ్రహింపులో మనం బ్రతకాలి. కానీ మనము చచ్చిపోయే వరకు ఏమనుకుంటామంటే ఈ వంద నాది, ఈ వెయ్యి నాది అని అనుకుంటాం మనం. ఈ వెయ్యిలో ఈ పది దే దేవుడిది, ఈ వెయ్యిలో వంద రూపాయలు దేవుడిది అనుకుంటాం మనం. అలా మొత్తం అంతా ఆయనదే. ఆయనది మనకిస్తే మనం తింటాం అంతే తప్ప మందంటూ ఏమీ లేదు. మనం ఈ లోకంలోకి ఏమీ తేలేదు, ఇక్కడి నుంచి ఏమీ తీసుకుని పోలేము. కానీ ఇంత మర్మం చెప్పినా పోజేసుకునే వాళ్ళే తప్ప సేవకులు, విశ్వాసులు అందరూ పోగు కావాలి. ఎవరైనా ఏళ్ళు స్వార్థపరులే, వాళ్ళు స్వార్థపరులే. క్రీస్తు మర్మం అర్థం కాలే.
ఓ మాటలో చెప్పాలంటే క్రీస్తు ఎవరో అర్థం కాలే, క్రీస్తు ఎందుకు వచ్చాడో అర్థం కాలే, క్రీస్తు ఏమి నేర్పించాడో అర్థం కాలే. ఒకవేళ ఏదైనా ఆశీర్వాదమే ఇదే లోక సంబంధమైన ఆస్తులే ఆశీర్వాదం అయితే యేసుక్రీస్తు అందరికంటే కోటీశ్వరుడిగా ఉండాలి. ఆయనకి ఏమన్నా ఇల్లుందా? నక్కలకు బొరియలు ఉన్నాయి అంటాడు. మరలా ఆకాశ పక్షులకు గూళ్ళు కూడా ఉన్నాయి నేను చేసిన సృష్టిలో. ఇంత విశ్వాన్ని కలిగించినటువంటి ఆ విశ్వ విధాతకే ఏం లేదట, తలవాల్చుటకు స్థలం లేదంట. ఎందుకు లేదు స్థలం లేకపోవడం ఏంటి? ఏ పర్వతం మీద పడుకోవచ్చు కదా. పెద్ద పెద్ద మహాపర్వతాలు ఉన్నాయి, మంచు కొండలు ఉన్నాయి ఆయన సృష్టించినవి. ఎక్కడ పడుకోలేడు చెప్పండి ఆయన. కానీ ఆయనకి విశ్రాంతి స్థలము మానవ హృదయం. పరిశుద్ధ హృదయాలు ఆయనకు కావాలి. అందులోనే ఆయన విశ్రమిస్తాడు. ఆయన దేవుని పిల్లల మనసులో దేవుడు నివాసం ఉండాలనుకుంటున్నాడు. యేసుకు లేదు చోటు, తండ్రికి లేదు చోటు ఈ భూమి మీద. విశ్వమంతా ఆయనదే, కానీ భూమి మీద ఉన్న మనుషుల హృదయాలలో ఆయనకు చోటు లేదు. అందుకే నా నివాస స్థలం ఏది అని అడుగుతున్నాడు ఆయన. ఇవన్నీ నా హస్తకృతములు కావా? ఇవన్నీ నాయే, కానీ నా నివాస స్థలం ఏది? మీరు ఇవ్వట్లే, నా నాకు ఇవ్వాల్సిన చోటు మీరు నాకు ఇవ్వట్లే. బాధపడుతున్నాడు దేవుడు. చూడండి పదహారో వచనం మళ్ళీ చదువుదాం. తన సిలువ వలన యేసుక్రీస్తు ఆ ద్వేషమును సంహరించి, అంటే యూదులకి అన్యజనులకి ద్వేషం ఉండేది. ఏ మీరు అన్యజనులు, మీరు పాపాత్ములు అని వాళ్ళని తృణీకరించేవాళ్ళు యూదులు. వాళ్ళు యూదులు, వాళ్ళ వాళ్ళ ఆచారాలు వాళ్ళే, మన ఆచారాలు మన అని అన్యజనులు ఉండేవారు వాళ్ళ మీద పగతో. కనుక అప్పుడు ఏం చేశాడంటే యేసుక్రీస్తు తన సిలువ వలన ఆ ద్వేషాన్ని సంహరించేశాడు. అంటే చంపేసి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరముగా చేసేసాడు.
దాని ద్వారా ఇద్దరిని ఏక శరీరముగా
ఏంటి? యూదుల్ని అన్యజనుల్ని ఏక శరీరం అంటే అర్థం ఏంటి?
ఏక శరీరం
ఈ చెయ్య యూదులు అనుకోండి, ఈ చెయ్యి అన్యజనులు అనుకోండి, ఈ రెండు చేతులు దెబ్బలాడుకుంటాయా? ఈ రెండు కలిసి పనిచేస్తాయి శరీరం, ఏక శరీరం, ఒక శరీరములోని అవయవాలుగా చేసేసాడు సంఘం. అదే క్రీస్తు సంఘం, క్రీస్తు శరీరం. అది క్రీస్తు శరీరానికి ఏ పేరు పెడతాం? ఎవడిష్టం వచ్చిన పేరు ఆడ పెట్టేసుకుంటారేంటి? శిరస్సు ఎవరు? క్రీస్తు. కనుక శిరస పేరే పెట్టాలన్నది బైబిల్ చెబుతున్నది. కనుక పేరు పెట్టుకుంటున్నారు కానీ క్రీస్తు ఉండట్లేదు శిరసగా. పేరు క్రీస్తు సంఘం అని ఉన్నా శిరసగా ఎవరు ఉండాలి? క్రీస్తు ఉండాలి. బోర్డు పెట్టుకున్నట్టు ఉంటుంది దేవుడు అని.
దేవుడని పేరెట్టుకున్నట్టు ఉంటుంది. కొంతమందికి దేవుడని పేరు ఉంటుంది, ఉంటుందా ఉండదా? ఇప్పుడు విన్నారా? దేవుడని పేరు ఉంటుంది, కానీ ఆడు ఇప్పుడు పాపాత్ముడు. అలాగా ఉన్నవాళ్ళు ఉన్నారు. అయితే ఇప్పుడు ఇద్దరిని ఏకశరీరముగా చేసేసి దేవునితో సమాధాన పరచవలనని ఇలాగు చేసెను గనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు.
దేవునితో సమాధానం ఇలాగ చేసెను గనుక ఆయనే మన
ఇప్పటి వరకు ఇది మర్మముగా ఉంది. యూదులు దేవుడు ఒకడు, అన్యజనుల దేవుడు ఎవరి దేవుడు వాళ్ళకు ఉన్నారు? ఎవరి దేవుడు ఏ జనానికి దేవుడు? భారతీయులకి ఒక దేవుడు, అమెరికా వాళ్ళకి ఒక దేవుడు, జపాన్ వాళ్ళకు ఒక దేవుడు, చైనా వాళ్ళకు ఒక దేవుడు. నమ్మకాలు ఉన్నాయా లేవా? ఉన్నాయి. ఇక భారతదేశంలోనైతే జనానికి ఒక దేవుడు, రాష్ట్రానికి ఒక దేవుడు, ఇక రాష్ట్రంలో మళ్ళీ జిల్లాల జిల్లాల వారీగా పెద్ద దేవుళ్ళు, ఆ తర్వాత ఊరికొక దేవుడు, గ్రామ దేవుళ్ళు, గ్రామ దేవతలు, అలాగే మళ్ళీ అందులో మళ్ళీ కులానికి ఒక దేవుడు ఉన్నారు లేరా? మతానికి ఒక దేవుడు కాదు, కులానికి ఒక దేవుడు, మళ్ళీ ఇంటింటికి ఒక దేవుడు, ఇలవేల్పులు కూడా ఉన్నారు. ఉన్నారు లేరా? ఉన్నారు. ఆ కాలంలో ఎప్పుడో క్రీస్తుకు పూర్వమే గృహదేవతలు ఉన్నాయి. ఆ యాకోబు మామగారు ఇంట్లో ఉండే గృహదేవతలు. అలాగే ఇప్పుడు కూడా గృహదేవతలు కలిగి అనేక మంది సమాజాలు ఉన్నారు. వాళ్ళ గురించి నేను చెప్పట్లేదు, ఉన్నారు. అంటే ఇలా ఉన్న వారందరినీ దేవుడు, ఇలా ఉన్న ప్రజలందరినీ దేవుడు ఎవరో, నిజమైన దేవుడు ఎవరో యేసుక్రీస్తు ద్వారా ఈ ప్రపంచానికి తెలియజేసి అందరూ ఒకే తండ్రి పిల్లలు అని తెలియజేశాడు. అందరూ ఒకే తండ్రి పిల్లలు, కానీ ఎవరికి వారే విడిపోయి మా దేవుడు, మా తండ్రి, మా అని ఎవరికాళ్లే అన్నీ సృష్టించేసుకున్నారు. కనుక ఇప్పుడు ఏం చేశారంటే యుగములలో తరములలో ఇప్పుడు మళ్ళా మూడో అధ్యాయము ఐదో వచనం చదువుదాం. ఈ మర్మం ఇప్పుడు ఆత్మమూలముగా దేవుని పరిశుద్ధులకు అపోస్తులకును ప్రవక్తలకును బయలుపరచబడి ఉన్నట్టుగా. అప్పుడు కేవలం ఎవరికి? దేవుడి చేత పిలువబడినటువంటి ప్రవక్తలకు మాత్రమే బయలుపరచబడ్డాయి. వాళ్ళకే తెలుసు, వాళ్ళేం ప్రజలతో చెప్పేవారు. కానీ ఇప్పుడు అందరికీ కూడా ఈ మర్మం బయలుపరచబడింది. పూర్వకాలమందును మనుషులకు తెలియపరచబడలేదు. ఈ మర్మం ఏదనగా అన్యజనులు సువార్త వలన అన్నాడు.
అన్యజనులు సువార్త వలన
అన్యజనులు ఎలాగా క్రీ యూదులతో పాటు సమాన వారసులయ్యారు అంటే సువార్త వలన.
అంటే యేసు మరణ పునరుద్ధానముల వలన, అర్థమైందా? సువార్త వలన ఏమైపోయారు? క్రీస్తు యేసునందు అన్నాడు. ఇలా అందరూ ఇప్పుడు యూదులు కానీ అన్ని జనులు కానీ ఇంక ఏ దేశస్తులు కానీ శరీరులంతా క్రీస్తు యేసునందు. అదే దైవ మర్మం అంటే. యేసుక్రీస్తు దేవుని మర్మం ఎలాగయ్యాడంటే క్రీస్తు యేసునందు యూదులతో పాటు సమాన వారసులు అన్యజనులు, సమాన వారసులు ఒక శరీరమందలి సాటి అవయవాలు. చూసారా, వాగ్దానములలో వాళ్ళకు కూడా భాగం వచ్చేసింది. దేవుని వాగ్దానములు క్రీస్తునందు ఎన్నైతే ఉన్నాయో అన్నీ కూడా అన్యజనులకు కూడా వర్తిస్తున్నాయి. వాగ్దానాలు కనుక మళ్ళీ పాత నిబంధనలోకి వెళ్ళి ఆ పాత నిబంధన వాగ్దానాలు కాదు. నీ రాకపోకల యందు యెహోవా నీకు నిన్ను నడిపించును, పగల ఎండ దెబ్బ రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలదు, ఈ కాదు. అవన్నీ యూదులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు. అర్థమైందా? అవునా కాదా? మరి చాలా ఉన్నాయి అక్కడ వాగ్దానాలు. నీ పిండు పిసుకు తొట్టే, నీ నూనె బుడ్డే, ఇవన్నీ ఆశీర్వాదం అన్నాడు. నీ ఇంట కూర్చున్నప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, అన్ని చోట్ల, ఇంట బయట అన్ని చోట్ల నేను ఆశీర్వదిస్తాను అన్నాడు. ఆశీర్వాదాలు అయితే భలే ఇష్టంగా అంటారు, కానీ చాలా శాపాలు ఉన్నాయి అక్కడ. వాళ్ళు చాలా డేంజరస్ జోన్లో ఉండేవారు. తప్పు చేస్తే శిక్ష ఎప్పుడు వచ్చింది? ఇప్పుడైతే సత్యాక దేవుని చేతిలో పడుతున్నారు. అప్పుడు వెంటనే వ్యభిచారం చేస్తే ఏం చేసేవారు? రాళ్ళతో కొట్టి చంపేసేవారు. దేవుని ఏదైనా దొంగిలిచ్చారనుకో వాళ్ళకి రోగాలు వచ్చేసాయి, శాపం మోసేవారు వాళ్ళు. శాపం వచ్చేసేది వెంటనే, భయపడిపడి వణికిపోయేవారు. ఇంకో మాట చెప్పమంటారా? ఎక్కువ మంది చచ్చిపోయేవారు తెలుసా తప్పు చేసి. ఏంటి అంతమంది చచ్చిపోతున్నా ఇంకా తప్పు చేస్తానే ఉండేవారు, మానేవారు కాదు. మానేరా? మానేరా? అరణ్యంలో సర్పాలు కరిచేసినాయి, మానేసారా? మళ్ళీ కొంచెం దూరం వెళ్ళగానే మళ్ళీ సనుగుడు. ఎన్ని రకాలుగా చచ్చి చంపి చంపినా అలా చచ్చిపోయేవారు, ఎదరికెళ్ళి మళ్ళీ మర్చిపోయేవారు. ఆ తరంలో ఎవరు వెళ్ళలేదంటే ఆలోచించండి ఒకసారి. నలభై ఏళ్ల ప్రయాణంలో నలభై రోజుల ప్రయాణం నలభై సంవత్సరాలు పట్టింది. ఈ నలభై ఏళ్లలో ఎంతమంది అయితే బయలుదేరారో వాళ్ళు వెళ్ళలేదు, వాళ్ళ సంతానం వెళ్ళారు. అర్థం చేసుకోండి. ఆ బయలుదేరిన వారిలో ఇద్దరే ఇద్దరు వెళ్ళారు. మోషే కూడా వెళ్ళలేదు చివరికి. యెహోషువ, కాలేబు అనేటువంటి ఇద్దరు మాత్రమే ఆ బయలుదేరినటువంటి తరములో ఇద్దరు మాత్రమే వాగ్దాత దేశంలోకి, పాలస్తీనా దేశంలోకి, పాలుతేనెలు ప్రవహించే దేశంలోకి ప్రవేశించారు. మిగిలిన వాళ్ళందరూ అరణ్యములో సంహరించబడ్డారు. అంటే దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ఏ అన్యాయం చేయలేదు అక్కడ. దేవుడు న్యాయంగా ఉన్నందుకే వాళ్ళు చచ్చారు.
ఎందుకంటే దేవుడు ఎన్ని అద్భుతాలు సూచక్రియలు చేసినా వాళ్ళు మారలేదు, కఠినాత్ములు అయిపోయారు. దేవుని శోధిస్తూనే వచ్చారు. తిన్నప్పుడు పెళ్ళి అనేవారు, తినలేకపోతే దినం అనేవారు, సనుక్కునేవారు. అసలు కష్టపడకుండా ఆకాశం నుంచి మన్నానిస్తుంటే ఈ మన్నా రోజు ఏం దినం, ఇది సవీసారం లేని అన్నారు. అది తింటే రోగం రాదు అసలు, అది తింటే స్నానం చేయక్కర్లేదు అసలు, వాళ్ళకి చెమటకొంపు వచ్చేది కాదు, బట్టలు మార్చుకోవాల్సిన అవసరం ఉండేది కాదు, వాళ్ళ జోళ్ళు అరగలేదు, వాళ్ళ బట్టలు మాయలేదంటే నమ్మండి. అంత దేవదూతలు భుజించే ఒక మంచి ఆహారాన్ని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏం చేశారు? మాంసం లేదన్నారు. సర్లేని మాంసం ఇచ్చాడు. అది నవ్వులుతూ, అది పళ్ళ సందుల్లో ఇరుక్కొని నవ్వులుతూ ఉన్నప్పుడే దేవుడికి మళ్ళా ఇసుకు పుట్టించేశారు. వాళ్ళు అలా చేశారంటే మనం అయితే చేయమంటారా? మనం కూడా అంతే, మనం అంతకంటే దారుణం. ఆ ఇశ్రాయేలీలకి బుద్ధి లేదు, దేవుని కార్యాలని రోజు కళ్ళారా చూస్తూ దేవుని శోధించారు. నేను కనుక అలాంటి అద్భుతాలు చూస్తే దేవుడి కాళ్ళ మీద పడిపోయి లేకపోదు నేనైతే అని అనుకోవచ్చు ఈనాటి క్రైస్తవులు, అలా మాట్లాడవచ్చు ఈ తరం ప్రజలు. కానీ అది అబద్ధం. మనమైనా అంతే, ఇంకా దారుణంగా శోధించేస్తాం మనం. అందుకనే ఈ కాలంలో అద్భుతాలు సూచక్రియలు అనేవి చూసి నమ్మితే వారు ఆయనకు అక్కర్లేదు అంటున్నాడు. ఇది గ్రహించాలి క్రైస్తవులు, ఇప్పటికైనా తెలుసుకోవాలి. నాటి కాలంలో జరిగిన స్వస్థతలకి ఈ కాలంలో జరుగుతున్న స్వస్థతలకి, నేటి స్వస్థతలనే వాటిని దేవుడు ఎందుకు ఆ వరాన్ని నిజమైన భక్తులకు ఇవ్వలేదు, ఇప్పుడు ఆఫ్ చేసేసాడు అన్నది అర్థం చేసుకోవాలి. అది ఒకరోజు మీకు పాఠంగా చెబుతాను, చాలా చక్కని ఆధారాలతో వివరంగా మీకు వివరిస్తాను ఒకరోజు. మరి ఇప్పుడు ఏమి చూసి నమ్మాలి అంటే వాక్యాన్ని చూసి నమ్మాలి, యేసును వాక్యం ద్వారా ఎరిగి నమ్మాలి, యేసును గూర్చి వింటే విశ్వాసం కలగాలి. దైవ మర్మం క్రీస్తు, దైవ రహస్యం క్రీస్తు. దైవ రహస్యం ఎప్పుడైతే మనకు అర్థమైందో ఆయన ఆయనకు అనుగుణంగా ఆయనకి ఇష్టంగా మారి మన హృదయాన్ని మార్చుకుని, మన క్రియలు మార్చుకుని, మన జీవితం మార్చుకుని, మన మనసు మార్చుకుని ఆయన చెప్పినట్లుగా బ్రతికినప్పుడు మన ఇబ్బందులన్నీ తొలగిపోవడమే కాదు, మనకి ఎలా బ్రతకాలో, దేవుణ్ణి ఎలా చూపించాలో మనకు అర్థమవుతుంది. ఇది తెలియనందుకే ఈ క్రైస్తవ్యం ఎంత భయంకరంగా గందరగోళంగా ఉంది, గమనించాలి. ఎందుకంటే చెప్తున్నాం కదా, క్రైస్తవులకు క్రీస్తు ఎవరో తెలియదు. క్రైస్తవులు అన్నాను, అందులో బోధకులు ఉన్నారు, రెవరెండ్లు ఉన్నారు, ఇరవై రెండ్లు, ముప్పై రెండ్లు, అరవై రెండ్లు, పెద్ద పెద్ద బిషప్లు, వాళ్ళకి క్రీస్తు తెలీదు. పెద్ద అరవై ఏళ్ల సీనియర్లు ఉన్నారు, నలభై ఏళ్ళు బోధకులు ఉన్నారు, అయినా వాళ్ళకి క్రీస్తు ఎవరో తెలియదు. నేను చెప్పట్లేదు ఈ మాట, బైబిల్ చెబుతుంది. అందుకే దేవుని మర్మమయ్యున్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారే అంటాడు. కొలసి రెండు రెండు చూడండి, కామ తర్వాత ఉంది. సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యము కలిగిన వారై దేవుని మర్మమయ్యున్న క్రీస్తును ఎలా తెలుసుకోవాలి? స్పష్టంగా. ఎలాగా? స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందవలనని వారందరి కొరకు పోరాడుతున్నానన్నాడు. చూసారా?